హాయ్ అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నువ్వంటే నా జతగా సీరియల్లో ఏం జరిగిందో చూద్దాం. లవ్ డ్రామా అండ్ అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్తో full episode highlights. So video అంతా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. మిథున దేవా ఇద్దరు కలిసి కుడికాలతో ఇంట్లోకి అయితే అడుగు పెడతారు. వాళ్ళ ఫస్ట్ డే అనుభవం ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం. త్రిపుర అయితే కోపంతో రగిలిపోతుంది. ఈలోపు వాళ్ళ ఆయన వచ్చి త్రిపుర ఫ్రస్ట్రేట్ అవ్వకు అని అంటాడు. అప్పుడు త్రిపుర ఏ నువ్వు ఒక వేస్ట్ ఫెలోవి అంటుంది. అప్పుడు వాళ్ళ ఆయన త్రిపుర అని అంటాడు. అవును, నీ చెల్లెల విషయంలో నువ్వొక వేస్ట్ ఫెలోవి, వేస్ట్ అన్నయ్యవి. ఒక రౌడీగాడు నీ చెల్లెలి మెడలో తాళి కడితే వాడిని ఏం చేయకుండా ఒక చేతకాని వాడిలాగా కూర్చున్నావు. ఇప్పుడు వాడిని అల్లుడు హోదాలో డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా నువ్వు నోరు మూసుకొని చేతకాని వాడిలా చేతులు కట్టుకొని కూర్చున్నావు. సిగ్గు అనిపించడం లేదా నీకు అని అంటుంది. వాడు ఇంటికి రావటానికి నాన్నే ఒప్పుకున్నారు. నేను ఏం మాట్లాడను, ఏం చేయను అని అంటాడు. ఇప్పుడు త్రిపుర ఏ ఆ మాట అనడానికి సిగ్గుండాలి. ఒక రౌడీగాడిని మన ఇంటికి రానివ్వడం ఏంటి అని నీకు రక్తం మరిగిపోవాలి, వాడిని చంపేయాలన్న కోపం రావాలి. కానీ నువ్వు మాత్రం ఏం చేయను, ఏం మాట్లాడను అని ఒక చేతకాని వాడిలాగా మాట్లాడుతున్నావు. వాడు నీ చెల్లెలు మెడలో తాళి కట్టిన రోజే వాడిని ఏదో ఒకటి చేసుంటే ఈరోజు మన ఇంట్లో అడుగు పెట్టేవాడే. అందుకే నీ చెల్లెల విషయంలో నువ్వొక చేతకాని అన్నయ్యవి, వేస్ట్ ఫెలోవి. అసలే ఆ రౌడీగాడు ఇంటికి వచ్చినందుకు అసలే రగిలిపోతున్నాను. నువ్వు నీ మాటలతో నన్ను ఇంకా రెచ్చగొట్టొద్దు అంటాడు వాళ్ళ ఆయన. అప్పుడు త్రిపుర నువ్వు రగిలిపోవడం, ఆవేశపడటం తప్పు. ఆ దేవాగాడిని ఏం చేయలేవు. అయినా ఈ విషయం గురించి నీతో మాట్లాడటం శుద్ధ దండగ. బొమ్మలాగా బెల్లం కొట్టిన రాయిలాగా కూర్చుంటావే తప్ప ఏం రియాక్ట్ అవ్వవు, ఏం చేయవు. అందుకే ఈ విషయాన్ని ఎక్కడ ఎవరితో తేల్చుకోవాలో వాళ్ళతోనే తేల్చుకుంటానని మిథున నాన్నగారి దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ మిథున దేవాని తన గదిలోకి తీసుకువస్తుంది. దేవాతో ఇలా అంటుంది, ఇదిగో ఈ ఇంట్లో ఇదే నా ప్రపంచం అంటుంది. చెప్పాలంటే ఇది నా రాజ్యం, నా సామ్రాజ్యం. కానీ ఇక నుంచి మనది ఒక వారం రోజులు. ఇదిగో నా చిన్నప్పటి ఫోటో అని చూపిస్తుంది. నేను పుట్టిన దగ్గర నుంచి నువ్వు నా మెడలో తాళి కట్టడానికి ముందు రోజు వరకు నా జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన సంఘటనల ఫోటోలు అన్నీ ఇందులో ఉన్నాయి చూడు అంటుంది.
ఇదిగో ఇది చూడు, నా 10th class నుండి పీజీ వరకు నేను సాధించిన గోల్డ్ మెడల్స్, ట్రాఫీస్ అన్నీ. నా లైఫ్ టైమ్ డ్రీమ్ ఏంటో తెలుసా? ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదవాలని ఇంకొన్ని రోజుల్లో వెళ్ళేదాన్ని. కానీ ఒక్కో రోజు కొన్ని క్షణాలు నా లైఫ్ని రివర్స్ చేసేశాయి. నేను నిత్యం కొలిచే శివ పార్వతులు, ఆ విధి నన్ను ఈ ప్రపంచంలో నుంచి మరో ప్రపంచంలోకి, నీ ప్రపంచంలోకి నెట్టేశాయి అంటుంది. త్రిపుర వాళ్ళ మావయ్య దగ్గరికి వచ్చి, మావయ్య మీరు ఏమైనా అనుకోండి, నా మీద మీకు కోపం వచ్చినా పర్లేదు, కానీ మీ నిర్ణయం మాత్రం తప్పు, చాలా తప్పు. ఆ రౌడీగాడు మన ఇంటికి రావటానికి మీరు ఒప్పుకోవడం ఏంటి మావయ్య? అర్థం లేకుండా మీకు మన ఇంటికి ఇంతకంటే అవమానం ఇంకేమైనా ఉంటుందా? ఆ రౌడీగాడు మిథున మెడలో తాళి కట్టినప్పుడు మీరు ప్రాణం పోయినంత విలవిలలాడిపోయినారే. వాడి అంతు చూడాలని, మిథునని తిరిగి మన ఇంటికి తీసుకురావాలని పదే పదే ప్రయత్నించారు. కానీ ఈరోజు వాడిని అల్లుడు హోదాలో ఇంటికి రానిచ్చారు అంటే వాడి మంచితనం మీకు నచ్చితే వాడిని మీరు అల్లుడిగా అంగీకరిస్తారా? దేవాగాడి మనసులో మిథున మీద ప్రేమ ఉందని నిరూపించడానికి వారం రోజులు గడువు ఇమ్మని మిథున అడిగితే అందుకు ఒప్పుకున్నారు. వాడి మంచితనం నిరూపించుకోవటానికి ఇంకో వారం రోజులు గడువు ఇమ్మని మిథున అడిగితే అందుకు ఒప్పుకున్నారు. ఆ రౌడీగాడు మిథునకి భర్తగా ఏ విధంగానూ కరెక్ట్ కాదని తెలిసి కూడా, వాడి వల్ల మిథున ప్రాణానికి ప్రమాదం ఉందని తెలిసి కూడా మీరు ఇందుకు ఒప్పుకోవడం ఏంటి మావయ్య? అసలు నాకు తెలిసి మిథున జీవితానికి సంబంధించి నిర్ణయం తీసుకోవడంలో మీరు బ్యాలెన్స్ తప్పుతున్నారు అంటుంది. హరివర్ధన్ గారు ఇలా అంటారు. లేదు, నేను చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నాను. ఇన్నాళ్ళకి కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాను. అన్నిటికీ మించి మిథున తీసుకున్న నిర్ణయం తప్పని తనకి తెలిసి వచ్చేలా చేయబోతున్నాను. ఆ రౌడీ తనకి భర్తగా కరెక్ట్ కాదని తనంతట తానే తెలుసుకునేలా చేయబోతున్నాను అంటాడు. అప్పుడు త్రిపుర అంటే ఏ విధంగా మావయ్య అంటుంది. హరివర్ధన్ గారు ఆ దేవ వల్ల మిథునకి ఏ క్షణమైనా ప్రాణహాని రావచ్చని చెబుతుంటే వినడం లేదు. అటు వాడి ప్రాణాలకి గ్యారంటీ లేదు, వాడి శత్రువుల వల్ల తన ప్రాణానికి గ్యారంటీ లేదని బ్రతిమిలాడి చెప్పినా మిథున అర్థం చేసుకోవడం లేదు. తనని భర్త అనుకుంటే తన జీవితం అర్ధాంతరంగా ముగిసిపోతుంది అని చెప్తుంటే తను తెలుసుకోవడం లేదు. ఈ వారం రోజుల్లో తనకి అవన్నీ తెలిసి వస్తాయి, అర్థమవుతాయి. దేవాలోని మార్పుని, మంచితనాన్ని అర్థం అయ్యేలా చేస్తానని మిథున చెప్పింది. కానీ అది అసాధ్యం. వాడు రౌడీ జీవితాన్ని మానేసి మంచోడిగా మారడం జరగని పని. అలాంటి వాడు మంచోడని మిథున ఎలా నిరూపిస్తుంది? అందుకే ఈ విషయంలో తాను ఓడిపోతుంది. దేవా తనకి భర్తగా కరెక్ట్ కాదని మిథున తెలుసుకుంటుంది, తెలుసుకునేలా చేస్తాను అంటాడు.
ఇక్కడ మాస్టర్ గారు చాలా సంతోషంగా, అంటే దేవా గారి నాన్నగారు చాలా సంతోషంగా ఉంటారు. దేవా అమ్మగారు ఏవండి అని పిలుస్తుంది. అప్పుడు మాస్టర్ గారు ఏవండి అని పిలిచావుగా మాట్లాడవే అంటాడు. ఇప్పుడు దేవా అమ్మగారు శాంత గారు ఇన్ని రోజులు మీ ముఖంలో కనపడే వెలుగు చెదిరిపోయి వెలుతురు చేరిపోయి కనపడుతుందండి అంటుంది. ఇప్పుడు మాస్టారు నిజమే శాంత, నా ముఖంలో వెలితి చెదిరిపోయింది, వెలుతురు చేరిపోయింది. లోపల నా చిన్న కొడుకు గొప్పతనాన్ని తలుచుకొని గర్వపడుతున్నాను. రాముడు పాదం తాకి రాయి మనిషి అయిన కథ రామాయణంలో జరిగింది. మళ్ళీ అలాంటి కథే మన ఇంట్లో జరిగింది. నా ఇంటి కోడలిగా కుడికాలు మోపిన మిథున రాయిలాంటి కొడుకు దేవాని దేవుడంత వాడిని చేసింది కదూ. కానీ మిథునకు సీతమ్మకు వచ్చినంత కష్టం వచ్చింది. రావణాసురుడు అంతటి వాడు మిథునని కనిపించకుండా చేశాడు. ఆ సమయంలో నిజంగా సీతమ్మ తల్లి కనిపించకపోతే రాములు వారు ఎంత తల్లడిల్లిపోయారో నా కొడుకుని చూసి అర్థం చేసుకున్నాను. నాకు తెలిసి నా కొడుకు దేవా ఒక రాయి, ఈ సత్యమూర్తి మాస్టారి ఉలి దెబ్బలకి లొంగని ఒక బండరాయి. అలాంటి వాడిని మిథున ఒక శిల్పంలా తీర్చిదిద్దింది అని శాంత మాస్టర్ గారు చాలా సంతోషంగా ఉంటారు. మిథున అయితే కిచెన్లో వంట చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ చెల్లి వచ్చి స్మెల్ చూసి ఏంటి అక్క కర్రీ మటన్ కర్రీలా స్మెల్ వస్తుంది అంటుంది. అప్పుడు మిథున మటన్ కర్రీ మటన్ కర్రీలాగా కాకపోతే మునక్కాయ కర్రీలా స్మెల్ వస్తుందా అంటుంది. వాళ్ళ చెల్లి వాట్, నువ్వు నాన్ వెజ్ వండుతున్నావా? అవును అంటుంది మిథున. అప్పుడు వాళ్ళ చెల్లి షాక్లో పడిపోతుంది. మిథున ఏయ్ ఏయ్ ఏమైందే, నేను చేస్తుంది మటన్ కర్రీనే కదా, మరి నేనేదో మర్డర్ చేసినట్టు అలా షాక్ అవుతావేంటే అంటుంది. అప్పుడు వాళ్ళ చెల్లి ఇది నిజంగా మర్డర్ కంటే పెద్ద షాక్ అక్క, నువ్వు నాన్ వెజ్ ముట్టుకోవు, ఇంట్లో నాన్ వెజ్ వండితే ఆ రోజు ఇంట్లో అన్నం తినవు, రూమ్లో నుంచి కూడా బయటికి రావు, అలాంటిది నువ్వు స్వయంగా నాన్ వెజ్ వండటం అంటే మైండ్ పోయే షాక్నే అది కదా అంటుంది. అప్పుడు మిథున మీ బావ నాన్ వెజ్ లేకుండా అస్సలు తినరు, అందుకే తన కోసం వండుతున్నాను అంటుంది. వాళ్ళ చెల్లి నువ్వు చాలా గ్రేట్ అక్క, నీకు వంటలు రావు అయినా సరే నేర్చుకున్నావు, అందులోనూ బావ కోసం నీకు ఇష్టం లేని నాన్ వెజ్ వండటం నేర్చుకున్నావు. భర్త విషయంలో భార్య ఎలా ఉండాలో, ఎలా ప్రేమని చూపించాలో ఈ జనరేషన్ అమ్మాయిలు నిన్ను చూసి నేర్చుకోవాలి అక్క అంటుంది. ఇప్పుడు మిథున అమ్మగారు వచ్చి మిథున, దేవా కోసం నిన్ను నువ్వు మార్చుకున్నావు, అలాగే నీ కోసం దేవా కూడా ఖచ్చితంగా మారతాడు, ఆ నమ్మకం నాకు ఉంది.
అంటుంది. హరివర్ధన్ గారు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి లలిత భోజనం వడ్డించు అంటారు. లలిత వస్తున్నానండి అంటుంది. మిథున అన్నయ్య, వదిన అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ చైర్లో అయితే కూర్చుంటారు. దేవా కూడా వచ్చి కూర్చుంటాడు. ఇప్పుడు అందరూ దేవాని, హరివర్ధన్ గారు, మిథున అన్నయ్య, వదిన కోపంతో దేవా కళ్ళే చూస్తుంటారు. ఇవే ఈరోజు ఎపిసోడ్లో ముఖ్యమైన ముచ్చట్లు. మీకు ఏ సీన్ బాగా నచ్చింది కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాగే మరిన్ని రివ్యూల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి, మర్చిపోకండి. మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో రివ్యూలో కలుద్దాం. Thanks for watching.